Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లచ్చక్క టీవీలో వీడియో అయితే చూసిర్రు అని అనుకుంటున్నా. నేను నాకు ఒకసారి స్పెషల్ ఐటెం చేసిరంట. నేను ఏమనుకున్నా అంటే నిన్న పాలసీమి చేస్తాను కదా, మేబీ అది వీడియో తీసిండేమో పెడతాడేమో అనుకున్నా. వెరైటీకి ఎర్రగడ్డ కారం అంట, పాపం స్పెషల్ ఐటమ్ అని చెప్పి కారంతో చంపేస్తారు. ఇన్ని రోజులు హాస్పిటల్ ఉండి ఉండి వచ్చినందుకు మీరు చేసేది కదా, సడన్గా ఎర్రగడ్డ కారం పచ్చికారం పచ్చికారం అనేసరికి నాకు ఫీజు లేకపోయినాయి. ఏంది ఇది స్పెషలా అని. కడపలో చాలా స్పెషల్ ఇది, కానీ కొంతమందికి తెలుసు కొంతమందికి తెలియదు. కడప వాళ్ళకైతే తెలుసు, వేరే వాళ్ళకైతే తెలియదు అంటుండు. మాకైతే నిజంగానే తెలియదు. ఎర్రగడ్డ కారం అనేసరికి నాకు ఫీజులు ఎగిరిపోయినాయి నిజంగా. పాపం ఇన్ని రోజులు హాస్పిటల్ ఉండి వచ్చిండు కదా, ఏదో మటనో చికెనో లేకపోతే ఇంకా ఫిష్ ఇంకా ప్రాన్సో ఏదో ఒకటి మంచిగా స్పెషల్గా కర్రీ చేసి పెడతారు అనుకుంటే ఒక రొట్టె రెండు రొట్టెలు అంటే ఎర్రగడ్డ కారం అంట పాపం. భరణగాని మీద మీరు ఏదో నార్మల్గా వీడియోస్ చేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ మీరు నిజంగానే వాడిని చంపేసేదాకా పట్టు పడతారు, చచ్చిపోయేదాకా విడిచిపెట్టారు మీరు వాడిని పాపం. మీ అన్న మిమ్మల్ని ఎంత తిట్టుకుంటుండో, వీడు చూడు ఇన్ని రోజులు హాస్పిటల్ ఉన్నా ఉన్నా అని వీడియోలన్నీ వేసుకొని పైసలన్నీ సంపాదించి లాస్ట్కి అయితే నాకు ఎర్రగడ్డ కారం పచ్చికారం పెట్టింటాను పచ్చికారం పెట్టిండ్రని ఎంత తిట్టుకుంటుండో. అవకాశం ఉంటే వీడియోలో పెట్టాడు, కానీ అవకాశం లేదు పాపం, చెప్పలేడు. బాధలని గుండెల్లో పెట్టుకొని బతుకుతుండు పాపం మీ అన్నగాడు. లత చపాతీలు మాత్రం మస్తు రౌండ్గా చేస్తుంది, షేప్ కరెక్ట్ వస్తుంది అని అంటున్నావు కిట్టిగా. లత అంత రౌండ్గా చేసింది కాబట్టి అన్ని పదే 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 వీడియోలో అన్నిసార్లు చెప్తున్నావు. మీ అన్నకు తీసుకొచ్చే చూపించినావు, రెండు చపాతీలు ఎర్రకారం పచ్చికారము రెండు చూపించినావు. ఇప్పుడు నువ్వు వీడియో తీస్తున్నావు కాబట్టి అది నిజమే కాబట్టి వీడియోలో చెప్తున్నావు. నాకున్న క్వశ్చన్కి ఇదరా, నీకు అలవాటు ఏంది అంటే నువ్వు చిన్న చిన్న పనిని వంద సార్లు చూపెట్టుకుంటూ చూపెట్టుకుంటూ వస్తావు. అంత పెద్ద హాస్పిటల్లో ఉండి నిజంగా లతకు కడుపు ఉండి లతకు ఏదో అయ్యింది, నిజంగా ఇల్లు గురించి నిజంగా వదిన గురించి ఇట్లా జరిగినప్పుడు ఖచ్చితంగా చెప్తావు కదరా, చెప్పలేదు అంటే ఇవన్నీ అబద్ధమేరా. వాడు ఎప్పటికీ మంచిగా అర్థం చేసుకోండి. రామారావు గారు మంచిగా చూడండి వీడియో చూసి మళ్ళీ కామెంట్ చేయి. బాగా నవ్వుతుండే ఒక టూ త్రీ డేస్ నుంచి. ఎందుకు ఇట్లా నవ్వుతుండే చెప్పాలా అంటే మనం అందరం అనుకోవాలి, వచ్చినప్పుడు బాధ కొద్ది వీడియోస్ చేసిండు, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు కాబట్టి హ్యాపీగా ఉన్న వీడియోస్ చేస్తుండు అనని మనం అందరం అనుకోవాలని హ్యాపీగా ఉన్న వీడియోస్ చేస్తుండు. ఇంకొక రోజు ఇక నెక్స్ట్ వీడియో అదే అనుకుంటా, పెద్ద బాంబు పేలుస్తాడు, గుండెలు బాదుకుంటే ఇంకా నాకు ఏదో అయింది, నేను బతకలేను, నేను చచ్చిపోతా, ఇట్లా జరిగింది అట్లా జరిగింది అని ఓ పెద్ద బీభత్సం రచ్చ రచ్చ చేసే వీడియో ఒకటి మాత్రం ఖచ్చితంగా చేస్తాడు. నెక్స్ట్ ప్లాన్ ఇదే, వాడు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో ఏడుచుకుంటూనే పెడతాడు, ఇలా డౌటే లేదు. మీరు ఇది గమనించారా ఫ్రెండ్స్, వాడు ఎప్పుడు వీడియో తీసినా నైటే వీడియో తీస్తాడు. అట్లాంటిది చపాతీలు అన్నది తీసుకొచ్చి ఇచ్చింది. ఇచ్చేటప్పుడు ఏమంటుండు, ఇప్పటికే లేట్ అయింది అన్నకి టిఫిన్ పెట్టడానికి అంటుండు. అది ఆ రాత్రి రాత్రి కదరా వీడియో తీస్తున్నావు, టిఫిన్ అంటే ఏందిరా మళ్ళీ నైట్ కదరా నువ్వు వీడియో చేసేది, నైట్ కదా డిన్నర్ చేయాల్సింది, పాప మనకి తిండన్నా పెడుతుర్రా లేదురా, నాకు గోస అనిపిస్తుంది నిజంగానే. మీరు వీడియోలలోనే రెండు చపాతీలు పచ్చికారం ఎర్ర ఎర్రగడ్డ కారం అని వేసి ఇచ్చినావు. మరి నిజంగా నువ్వు మీ అన్నను మంచిగానే చూసుకుంటావారా, లేకపోతే వీడియోలలోనే ప్రేమగా చూస్తున్నట్టు నటిస్తావా? అంతే కదా చిన్నన్న, కరెక్ట్ కదా చిన్నన్న, ఇలానే చేద్దాం కదా చిన్నన్న, ఇట్లనే కదా చిన్నన్న అని వంద సార్లు అంటావు. ఈ వీడియోలో చూస్తే అర్థమవుతుందిరా పాపం. మీరు తర్వాత స్పెషల్గా కర్రీస్ వేసుకొని తింటారా మీ అన్నకు కారం వేసి? నాకైతే డౌటే వస్తుంది, ఎందుకంటే నువ్వు వేసేటి అన్ని దొంగ వీడియోలు కదా. చెప్పండి ఫ్రెండ్స్, వాళ్ళ అన్నని నిజంగానే మంచిగా చూసుకుంటాడు అసలు? వీడియోలోనే రెండు చపాతీలు వేసి రెండు కారాలు వేసి టిఫిన్ అని అంటున్నాడు, అంటే నిజంగా మంచిగా చూసుకుంటాడు అంటారా ఫ్రెండ్స్? మీకు ఏమనిపిస్తుంది ఒకసారి నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే ఎందుకో మంచిగా చూసుకోడేమో, వీడియోలలో నటించుతుండేమో అని అనిపిస్తుంది. అంత వచ్చినప్పుడు పాల సేమియా చేస్తా, ఈ సేమియా చేస్తా అన్నాడు. ఖచ్చితంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా వీడియో తీస్తాడు, వీడియో తీయకుండా అస్సలే ఉండడు. లత కన్నీ గుండు సున్నాలేనట స్కూల్లో. జోకులు బాగా చేస్తున్నావు, బాగా నవ్వుతున్నావు. నాకైతే అదేమంటారు కదా, సునామీ వచ్చే ముందు బాగా ప్రశాంతంగా ఉంటుంది అంటారు కదా, ఇప్పుడు వీడు అన్నీ నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఎత్తుడు కదా, తర్వాత కథ పెద్ద బాంబు పేలుస్తాడు. నాకైతే అదే ఉంది మైండ్. వచ్చాకనంట లైటింగ్స్ బాగాలేవట, ఇల్లంతా గందరగోళంగా ఉందట, పరిస్థితులు ఏం బాగాలేవంట. మరి అట్లాంటప్పుడు ఆ ఇంట్లో ఇన్ని రోజులు ఎందుకు ఉంటున్నావు? నెల రోజుల నుండి వెళ్ళిపోవచ్చు కదా, మరి ఎందుకు వెళ్ళిపోతలేవు? ఇక్కడే ఎందుకు ఉంటున్నావు? ఎందుకు అది నీదేనా? ఇంట్లో అంతా ఇంటీరియర్ చేయించి పెట్టుకున్నావా? అవును రా, నువ్వు బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు డోర్ తీస్తున్నావు, వెంటనే డోర్ పెట్టేసినావు. ఎందుకు పెట్టేసినావు? బయట మాకు ప్లేస్ కనిపిస్తుంది, రోడ్డు కనిపిస్తుంది, మాకు ఈజీగా తెలిసిపోతుంది, గేటు గిట్ అవన్నీ కనిపిస్తాయి బయటకు చూస్తే అని లత రాగానే డోర్ పెడుతుంది. ఏం తెలివి ఉందిరా మీకున్న తెలివి ఎవ్వరికి లేదురా. బాగా జనాల్ని మోసం చేస్తావని చూస్తావు కానీ నువ్వే ఈజీగా దొరికిపోతున్నావు అన్న విషయం నీకు అర్థమైతలేదు. ఇంతమంది తిడుతున్న ఎందుకు పడుతున్నావు అని అంటే నీ దగ్గర ప్రూఫ్స్ లేవు కదా. మెయిన్ నిజంగా ఇట్లా జరిగింది మా అన్నకు ఇదిగో చూడండి అని ప్రూఫ్స్ పెట్టడానికి ఏం లేదు కదా, అందుకే అందరు తిట్టేటి పడుతున్నావు. మీ ఊరోళ్ళు తిట్టినా పడుతున్నావు, మేము తిట్టినా పడుతున్నావు. దానికి ఈరోజు వీడియో బాగానే ఉందిరా, మంచిగానే ఉంది, అట్లా చేసుకో వీడియోస్. వ్యూస్ కూడా మొత్తం మెల్లిగా మొత్తం డౌన్ అయిపోయినాయి కదరా. ఓకేనా, ఇంకా నువ్వెవరో నేనెవరో. ఎందుకంటే నువ్వు ఇన్ని రోజులు అబద్ధపు వీడియోస్ చేసినావు, దాని మీద ఒక క్లారిటీ ఇద్దాం జనాలకి. అంత టార్గెట్ ఏంది అంటే వాడు ఫేక్ వీడియో చేసిన అన్ని రోజులు ఎవ్వరు చూడకండి, వాడు జెన్యున్గా వీడియోస్ చేసినప్పుడు మాత్రం అందరు చూడండి అనే చెప్పినాము. ఇప్పుడు నువ్వు ఫేక్ వీడియో చేసినావు, అందరు చూసిర్రు, చూసేటోళ్ళకి ఒక క్లారిటీ ఇచ్చినాం. నువ్వు ఈ రోజులాగా మంచి వీడియో చేసుకో, ఇక జనాలు చూస్తే చూడండి, చూడకపోతే చూడకపోనీ, అది మాకు అవసరం లేదు. చేసినావా లేకపోతే మా అమ్మకి మాత్రమే చపాతీస్ రౌండ్గా చేసినావా అని అడుగుతుండు. అంటే ఒకరికి చేసేటి రౌండ్గా చేస్తారు, ఒకరికి చేసేటి వంకర తొంకర చేస్తారా? ఏం తెలి తెలివిలేని మాటలు ఎందుకు మాట్లాడతావురా? మన మనకి వేసేటి కూడా రౌండ్గానే చేసినా తీసుకొచ్చి మరి చూపిస్తుంది. అంత చిన్న క్వశ్చన్ అడగనందుకే పోయి తీసుకొని వచ్చి చూపిస్తుంది. మరి మేము ఇన్నిసార్లు అడుగుతున్నాం, ఒక్క ప్రూఫ్ ఒక్క ప్రూఫ్ అన్న పెడతలేరు కదరా. ఇన్ని రోజుల నుంచి అడుగుతా అంటే ఒక్క ప్రూఫ్ అన్న బయట పెడతలేరు. మీ దొంగ నాటకాలు, మీ డ్రామాలు ఇక అయిపోయింది, ఇక ఎండ్ అవుతుంది ఇక మెల్లమెల్లగా. ఇక మళ్ళీ కుకింగ్ వీడియోస్ చేసుకునుడా, లేకపోతే ఇక ఇంట్లో వ్లాగ్స్ చేసుకునుడా, బయటకు వెళ్ళేదా, పిల్లలదా, ఇవే పెట్టుకోవాలి తప్పితే నువ్వు ఇంకా కొత్త డ్రామా చేసినా ఏం చేసినా బొబ్బులు పెట్టి ఏడ్చినా కానీ ఇంకా వ్యూస్ వచ్చాడు కష్టం రా కిట్టిగా. కిట్టిగా నీళ్ళంతా బాగా సందడి సందడిగా హ్యాపీ హ్యాపీగా ఉందంట. మా పాలసీ ఏంటంటే మేము హ్యాపీగా ఉండడమే మా పాలసీ.
అని అంటున్నావు. ఈ రెండు మూడు వీడియోలకు అందరు తిడుతురు కదా అన్నట్టుగా హ్యాపీగా ఉన్నావు. కానీ లేకపోతే నా నీ ఏడుపు చూడలేము, మీ నటన చూడలేము, మీ డ్రామాలు మేము చూడలేము, తలకాయ నొచ్చు, తలకాయ తుప్పు, తలకాయ మీరు కాదు హాస్పిటల్కి పోవాల్సింది, మేమే హాస్పిటల్ పోయేటోళ్ళం, చూసేటోళ్ళమే హాస్పిటల్లో జాయిన్ అయ్యేది ఉంటే మీ యాక్టింగ్ చూసి, మీ డ్రామాలు చూసి. ఇంకా నయ్యం బతికించినావు రెండు మూడు వీడియోల నుంచి మంచిగా బతికిస్తున్నావు, హ్యాపీగా ఉంది, మా మైండ్ పీస్ఫుల్గా ఉంది. లేకపోతే టెన్షన్ టెన్షన్ అయ్యేది, దొంగ మొక్కప్పుడు ఇంకెన్ని డ్రామాలు క్రియేట్ చేస్తాడు, వీడిని ఎట్లా చేస్తాడు, వీడిని ఏం చేయాలి అని. ఇక వాళ్ళని అడ్రస్ అడుగుడు, వీళ్ళని అడ్రస్ అడుగుడు, వీళ్ళని కామెంట్ పెట్టుడు, వాళ్ళకి కామెంట్ పెట్టి మీ ఊరోళ్ళు అడ్రస్ ఫస్ట్ చెప్పిన వాళ్ళని వాళ్ళ వాళ్ళకి మెసేజ్ చేసాడు, వాళ్ళు రిప్లై ఇచ్చేదాకా వెయిట్ చేసుడు, పెద్ద తలకాయ నొప్పి ఉంటుండే. ఇక మొత్తానికైతే హ్యాపీగానైతే వీడియోస్ చేసుకుంటున్నాం. బాగా పోడిస్తున్నా చెప్పాలా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మంచిగా పర్ఫామ్ చేయాలి, మంచిగా యాక్టింగ్ చేయాలి, దొరికిపోవద్దు. వ్యూస్ రావు, వ్యూస్ రాకపోతే డబ్బులు రావు, డబ్బులు రాకపోతే ఇక నేను మంచిగా చూసుకోను, నీకు బట్టలు కొని అని వాడేంది నేను ఏం కొని అన్నట్టుగా మంచిగా వీడియోలో పర్ఫామ్ చేయాలన్నట్టుగా మస్తు పొగిడిస్తుండు లతనైతే మస్తు పొగిడిస్తుండు. మీరు చూసారు కదా ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ వీడియోలో ఈయనకు తగ్గట్టు పర్ఫామ్ ఇస్తుందా, ఏదో దొరికిపోతుందా, నవ్వుతుందా, ఇంకా చూడాలి మరి ఏం చేస్తారో ఫ్రెండ్స్. ఇంకేమో అంటుండు, ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండాలి అని అంటున్నావు. అసలు ఉంటావా రా? ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటావా? ఉన్న దాంట్లో ఉండలేక ఇంకెక్కువ కావాలని ఆశపడిపోతున్నావు, అందరితో తిట్ల పడుతున్నావు, సప్పుడు అంటూ కుంటున్నావు. మంచిగా ఉంది. ఇప్పుడు ఇంకా నువ్వే కొటేషన్స్ చెప్తున్నావా? నువ్వు సాత్రాలు అవుతుండు సాత్రాలు ఇంకా వీడియోలో. దాంట్లో ఉన్న దాంట్లోనే సంతృప్తిగా ఉండాలి, లేని దానికోసం ఆశపడితే ఉన్నది పోతుంది, ఉంచుకుంటుంది పోతుంది అని అంటున్నావు. నువ్వు చెప్పేది కరెక్టేరా. నీకు వచ్చే డబ్బులతోటి సరిపెట్టుకొని మంచిగా తృప్తిగా ఉండక నాకు ఇంకెక్కువ డబ్బులు కావాలి, నేను ఇంకేదో చేయాలి, ఎక్కువ యాక్టింగ్ వీడియోస్ చేసుడు, డ్రామాలు చేసుడు, ఇవన్నీ చేసేసరికి అందరికి దొరికిపోయారు. ఉన్నది బాయ ఉంచుకున్నది బాయ, నీకు సెట్ అయ్యే డైలాగ్స్ నువ్వే వాడతావురా. ఈ వీడియోలో మీరు ఇది గమనిస్తారు ఫ్రెండ్స్, ఈ డైలాగ్ పాడుగాను ఏమని అంటాడంటే మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకుంటామని అంటుండు. ఈ డైలాగ్ అయితే కొన్ని సంవత్సరాల నుంచి వినుకుంటూ వస్తున్నా, ప్రతి వీడియోలో ఖచ్చితంగా ఈ మాట చెప్పందే వీడియో ఎండి వేయడు. ఈ రోజు కూడా చెప్పిండు, ఈ రోజు చెప్పడేమో చెప్పడేమో అనుకున్నా, లాస్ట్కి అయితే చెప్పనే చెప్పేసిండు. కిటిగాని మోసం చూడు ఫ్రెండ్స్, లతని హాస్పిటల్ తీసుకెళ్తున్నా అని కమ్యూనిటీ పోస్ట్ చేసిండు. మళ్ళీ నిన్ననే ఇక్కడ మీకు పోస్ట్ చేస్తా, ఇక్కడ మీకు మెన్షన్ చేస్తా చూడండి. ఆ వీడియోస్కి వ్యూస్ వస్తలేవని లత ప్రెగ్నెంట్ తోటి ఉన్న ఫోటో అక్కడ పెట్టి లింక్ ఇచ్చిండు అనమాట, ఓపెన్ చేసి చూస్తారని అంటున్నారా హ్యాపీగా. నువ్వు అట్లా చేసుకున్నావు అనుకో వీడియోస్, నీ వల్ల వేరే ఛానల్స్కి ఎఫెక్ట్ కావు, మేము మీ జోలికి రాము, మీరు మా జోలికి రారు, మీరు అక్కడ హ్యాపీగా ఉండొచ్చు, మేము ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు, మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం ఉండదు, దర్జాగా తిరగచ్చు, మాస్కులు పెట్టుకొని మార్కెట్లలో తిరగాల్సిన పని ఉండదు, హ్యాపీగా తిరగచ్చు. మీరు మంచి వీడియోస్ చేసుకున్నారనుకో ధైర్యంగా హ్యాపీగా తిరగచ్చు. ఇక మీరు గిట్లనే డ్రామాలు క్రియేట్ చేసుకుంటా వీడియోస్ చేసుకున్నారనుకో బురకాలు వేసుకొని కూడా తిరగాల్సి వస్తుంది. మీరు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు లతతో పాటు మీరు ముగ్గురు బురకాలు వేసుకొని తిరగాల్సి వస్తుంది. ఇక మీ ఇష్టం, మీరు ఎట్లా కోరుకుంటారు, మొత్తం మాస్కులు వేసుకొని తిరగాలనుకుంటారు, మంచిగా ధైర్యంగా దర్జాగా తిరగాలనుకుంటుర్రా, ఇక మీ చేతుల్లో ఉంది, ఇక మీ ఇష్టం అది. ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పాలి, మా ఆయన మీద నార్మల్ చిన్న ప్రాంక్ అయితే చేస్తానన్నమాట. ఈరోజు వన్ థర్టీకి పెడుతున్నాను, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, చూసి కామెంట్ చేయండి. Thank you so much, bye అందరికీ.